హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము dry coconut smoky chicken fry ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మర్చిపోవద్దండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ముక్కాలు కేజీ చికెన్ తీసుకొని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని నీరు లేకుండా వంపేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ 1 టీ స్పూన్ అంతా వేసుకోండి. ఒక అర్ధ టేబుల్ స్పూన్ అంతా పసుపు పొడి, ఒక అర చెక్క నిమ్మరసం పిండుకుందాం. గింజలు లేకుండా పిండుకోండి, గింజలు వేస్తే చేదు వస్తుంది. పిండుకొని ఇదంతా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకుందాం. ఇలా కలిపి మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని డ్రై కోకోనట్ అండి ఇది, మిక్సీ జార్లో వేసుకుందాం. ఒక అరగుప్పెడంతా వెల్లుల్లి రెబ్బలు, ఒక 2-3 ఇంచీలంత అల్లము, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, కొద్దిగా పట్ట, కొద్దిగా మొగ్గ వేసుకొని పొడి చేసుకుందాం. నీళ్ళు వేయకూడదండి, అలాగే పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎంత వీలైతే అంత పొడి చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక్క బిర్యానీ ఆకు తుంచి వేసుకుందాం. కొద్దిగా సోంపు, ఒక 2-3 యాలకులు వేసుకుందాం. ఒక 2 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా తరిగి వేసుకొని అరగుప్పెడంతా కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఒక టమోటా వేసుకుందాం. టమోటా బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చి చీల్చి వేసుకుందాం. ఇందులో ఇందాక కలిపి పెట్టిన చికెన్ వేసుకుందాం. ఇది ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకున్నామంటే చికెన్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది అన్నమాట. మనం ఆ వాటర్తోనే చికెను ఉడికించేసుకుందాం. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. మనం ఇందులో వడగట్టేసిన చికెన్ అనమాట, ఒక్క చుక్క కూడా నీళ్ళు అనేది వేయలేదు. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే ఈ చికెన్ వాటర్లోనే ఉడికిపోతుంది చికెను. మీరు కావాలంటే నీళ్ళు కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. చూడండి బాగా ఉడికిపోయింది. ఇందులో కారం పొడి వేసుకుందాం. 1.5 టేబుల్ స్పూను కారం పొడి ముక్కాలు కేజీ చికెన్కి, 1.5 టేబుల్ స్పూను ధనియా పౌడరు, గరం మసాలా కూడా కొద్దిగా వేసుకోండి. సోంపు కొద్దిగా వేసుకొని సాల్ట్ మాత్రం ఎంతసేపు వేయకూడదండి, రుచికి తగినంత వేసుకోవాలి, చూసి వేసుకోవాలి. మనం ఇందాకే వేసి కలిపి పెట్టాం కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన పొడి అనమాట, కోకోనట్ పొడి వేసేసుకుందాం. అల్లము వెల్లుల్లి కూడా అందులో వేసాము. పచ్చి వాసన పోయేదాకా ఒక 5 నిమిషాలు అలాగే ఫ్రై చేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది, అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని ఒక 5 నిమిషాలు ఒక చిన్న గరిటె ఒకటి తీసుకొని ఒక 3 స్పూన్లు, 2-3 స్పూన్లు నెయ్యి తీసుకొని బాగా కాంచుకోవాలి. బాగా కాంచుకొని పొగ వచ్చేలాగా బాగా కాంచుకొని ఈ చికెన్లో వేసేసామంటే స్మోకీ పొగ వస్తుంది కదా, గబామని మూసి పెట్టేయాలి. మూసి పెట్టినామంటే ఆ పొగకి చికెను చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది అనమాట. ఆ స్మోకీ అంతా చికెను పీల్చుకొని ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు పూర్తి సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకున్నామంటే చికెన్ ఉంటుంది, ఆహా సూపర్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇందులో ఫైనల్గా కసూరి మెంతి కొద్దిగా డ్రై చేసామంటే, మనం ఏదైనా బాండిల్లో కొద్దిగా డ్రై చేసామంటే క్రిస్పీగా వస్తుంది. ఇలా నలిపి వేసేసుకొని ఒకసారి కలుపుకొని, మీరు ఒకవేళ కసూరి మెంతి లేదు అనుకుంటే ధనియాల కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేసుకొని ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకోవడమే. ఇలా చేసి చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది, టేస్ట్ అద్దిరిపోతుంది. అంతే, చూసారా, dry coconut smoky chicken fry ready అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సరే చూద్దాం, చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఓపిక్గా చేశారంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఏమీ డబ్బు ఖర్చు కాదు, ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కనుక, చూసే వాళ్ళైతే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు నోటిఫికేషను. మనం వెరైటీ వెరైటీగా ట్రై చేయొచ్చు. అంతే అండి, నేను ఈ పీసులన్నీ తినేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.